హలో హాయ్ అందరికీ, నేను మీ ఉదయ్ని. ఏంటి మీ వెహికల్ పైన చలాన్స్ ఉన్నాయా? అయితే ఖచ్చితంగా ఈ వీడియో మీకోసమే. డిసెంబర్ థర్టీన్త్న నేషనల్ LokAdalat అనేది ఇండియాలో మేజర్ సిటీస్ లో జరుగుతుంది. దానివల్ల యూజ్ ఏమంటారా? మీ వెహికల్ పైన ఏదైతే చలాన్స్ ఉన్నాయో అవి fifty to hundred percent discount మీరు వాటిని క్లోజ్ చేసుకోవచ్చు. అసలు ఏ చలాన్స్ మనం క్లోజ్ చేసుకోవచ్చు? No seat belt, no helmet, no P U C, illegal parking, driving without licence, no number plate, fines wrongly issued. అంటే తెలుసు కదా, కార్లో వెళ్తుంటే నో హెల్మెట్ అని చెప్పి అప్పుడప్పుడు మనకి బాబాయ్ రాస్తుంటారు ఫైన్, దానికి కానివ్వండి. అండ్ అట్లాగే సిగ్నల్ జంపింగ్ కానివ్వండి, అట్లాగే నార్మల్ ఓవర్ స్పీడింగ్ అంటే ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ లిమిట్ దగ్గర మనం నైన్టీ నైన్టీ ఫైవ్ వెళ్తే దాన్ని నార్మల్ ఓవర్ స్పీడింగ్ అంటారు. అంతే వన్ థర్టీ వన్ ఫార్టీ వెళ్తే కాదు. ఈ కేసెస్ అన్ని కూడా మీరు అక్కడ క్లోజ్ చేసుకోవచ్చు. అట్ the same time A cases అక్కడ మనం క్లోజ్ చేసుకోలేం? Hit and run, drunk and drive, case involving injury or death ఏంటి, అలాగే ర్యాష్ ఆర్ డేంజరస్ డ్రైవింగ్. ఇందాక చెప్పాను కదా మీకు, ఎయిటీ కిలోమీటర్ స్పీడ్ లిమిట్ దగ్గర మనం వన్ థర్టీ వన్ ఫార్టీ వెళ్తే దాన్ని ర్యాష్ ఆర్ డేంజరస్ డ్రైవింగ్ అంటారు, అంతేగాని ఓవర్ స్పీడింగ్ అంటారు దాన్ని. ఓకేనా? అట్లాగే ఏ స్టేట్స్ ఇందులో పార్టిసిపేట్ చేస్తున్నాయి? ఢిల్లీ, హర్యానా, పంజాబ్, కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ, మహారాష్ట్ర, వెస్ట్ బెంగాల్, రాజస్థాన్, గుజరాత్ అండ్ ఇంకా కొన్ని స్టేట్స్ కూడా పార్టిసిపేట్ చేయాలని అనుకుంటున్నాయి అంట. సేమ్ టైం ఏ స్టేట్ కి వాళ్ళు అంటే అంటే ఎవరి స్టేట్ కి వాళ్ళు ఓన్ డిస్కౌంట్స్ ఇస్తారు. మీ వెహికల్ ఆంధ్రాలో ఆంధ్ర వెహికల్ గుజరాత్ లోకి వెళ్ళి ఫైన్ పడింది అనుకోండి, గుజరాత్ వాడు ఏదైతే ఇస్తే డిస్కౌంట్ అదే వర్తిస్తుంది, ఆంధ్రాలో ఇచ్చేది కాదు. అంటే బై the way Andhra వాళ్ళు పెట్టుకోలేదు అనుకోండి, ఇంకా ఇది వస్తానికి ఆలోచిస్తున్నారంట, ఇంకా రాలా. అండ్ అట్లాగే అసలు మీ వెహికల్ పైన ఫైన్స్ ఏవైతే ఉన్నాయో, I mean challans ఏవైతే ఉన్నాయో మీరు చూసుకో మీరు చూసుకోవాలనుకుంటే ముందుగా పరివాహన్ వెబ్సైట్కి వెళ్ళండి, మీ వెహికల్ నెంబర్ టైప్ చేయండి, ఆ వెరిఫై ఉంటే వెరిఫై చేయండి. వెరిఫై చేస్తే మీకు ఏదైతే చలాన్స్ ఉన్నాయో మీకు చూపిస్తూ ఉంటుంది, అవన్నీ ప్రింట్అవుట్ తీసుకోండి. అది ప్రింట్అవుట్ తీసుకుని డిసెంబర్ థర్టీన్త్న LokAdalat ఎక్కడ జరుగుతుంది? మోస్ట్లీ కోర్ట్స్ దగ్గర జరుగుద్ది. అక్కడికి మీరు R C, driving licence, I D card అంటే ఆధార్ కానీ పాన్ కానీ, అట్లాగే ఈ కాపీ తీసుకెళ్ళి చలాన్ కాపీ, ఈ నాలుగు తీసుకెళ్తే అక్కడున్న అఫీషియల్స్ ఆ స్టేట్కున్న డిస్కౌంట్స్ బట్టి మీకు ఫిగర్ చెప్తారు. ఆ వెంటనే మీరు కట్టాలి ఆన్ the spot, అంతేగాని తర్వాత కడతాను కుదరదు. మళ్ళీ అప్పుడే కడితే మీకు అక్కడ ఆర్డర్ సెటిల్డ్ అని మీకు కాపీ ఇస్తారు. అంటే ఏంటి, మీ చలాన్స్ అన్ని సెటిల్మెంట్ అయిపోయినాయి అని దాని అర్థం. అది చేసుకుంటే మీకు ఫర్దర్ గా ఎలాంటి ఇష్యూస్ ఉండవు ఇంకా. సో ఇందులో చాలా మంది కొంతమంది మేధావులు అసలు చేసుకోవడం వల్ల యూజ్ ఏమంటారు, అంటే బాబు ఎలాంటి పెద్ద పెద్దగా రావు మనకు ఆపర్చునిటీస్, వచ్చినప్పుడు సద్వినియోగం చేసుకోవాలి. ఇవి చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, నీకు తెలియకుండానే నువ్వు వెహికల్ కొనడానికి వెళ్ళినప్పుడు నీ లైసెన్స్ నీ వెహికల్కి అటాచ్ చేస్తారు. ఎవడో వచ్చి గుద్దినా సరే నీ లైసెన్స్కి ప్రాబ్లం, అవును కదా. అలాగే కోర్టు నోటీసులు రావు. అలాగే రేపు పొద్దున్న డబ్బులు ఉన్నప్పుడు కట్టుకుందాంలే అని అనుకుంటే నీకు ఫైన్లు పడతా ఉంటాయి. అట్లాగే ఎప్పుడైనా వెహికల్ నువ్వు అమ్మేద్దాం అనుకుంటా అప్పుడు ఎవడు కొండవు. నీ వెహికల్ పైన చలాన్స్ ఉంటే వాడు ఎందుకు కొంటాడు, రేపు వాడిని పట్టుకుంటారు కదా వచ్చి. అందుకనే మంచి అవకాశం, దీని అందరూ సద్వినియోగం చేసుకోండి, ఓకేనా. దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి.